Welcome back to our channel. ఈ అప్పడాలు అయితే ఎక్కువసేపు ఎండకైతే ఎండాల్సిన అవసరం అయితే లేదండి. నేనైతే ఇవి కవర్ మీద వేసాక అయితే రెండు గంటల లోపల అయితే ఆరిపోయినాయండి. ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎక్కువ ఎండాల్సిన అవసరం అయితే లేదండి, మనకు ఇంట్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నా. చూడండి, తొందరగా ఫ్రై అయిపోతుంది ఆయిల్లో మనకు.
సేమ్ పేపర్ అప్పడాలు వచ్చినట్లు వచ్చినాయి కదా. ఆ?
సేమ్ అలానే ఉన్నాయి, పేపర్ లాగే.
సేమ్ అలానే. ఆ, ఆ.
పేపర్ అప్పడాలు ఎలా ఉంటాయో అలానే. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే వచ్చినాయి. ఫ్రై చేసుకున్నాక చూడండి, ఇలా అనే లోపల ఇలా ప్రెస్ చేసే లోపల ఇరుగు మనకు బాగా ఫ్రై అయినాయి. పేపర్ అప్పడాలాగా సేమ్ ఇంకా అలానే వచ్చినాయండి.
ఏం చేస్తున్నావు?
అప్పడాలు చేద్దామని ఆలుగడ్డ పైన చెక్కు తీస్తున్నా.
ఆ, ఆలుగడ్డతో అప్పడాలు ఫస్ట్ టైం.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు నేను వచ్చేసి ఆలుగడ్డ అప్పడాలు అయితే వేస్తున్నానండి. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అంటే వన్ వన్ ఇయర్ వరకు ఉంటాయా నిల్వ చేసే అప్పడాలు?
వన్ ఇయర్ వరకు ఉంటాయి నిల్వ.
ఫస్ట్ టైం అంటున్నా నేను.
నేనే ఫస్ట్ టైం చేస్తున్నా.
నువ్వే ఫస్ట్ టైం చేస్తున్నావా? ఆలుగడ్డలు ఒకటేనా ఇంకా ఏమన్నా కావాలి దాంట్లోకి?
ఆలుగడ్డలు ఒకటేలే,
ఏం లేదు.
అంటే మామూలు జీలకర్ర అట్లా.
ఆ, అట్లాంటివి కాకుండా మిగతా వేరే ఐటమ్ అదొక్కటే.
ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఆలుగడ్డ, అంతే, ఇంకా అదొక్కటే ఉండాలి.
ఆ.
ఆలుగడ్డ బాగా వాష్ చేసుకొని చెక్కు తీసుకోవాలండి. ఇలా వీటిని కట్ చేసి మిక్సీకి వేయాల.
ఉమ్.
ఇప్పుడైతే ఆలుగడ్డలు మళ్ళీ చెక్కు తీసుకున్నాక ఒకసారి వాష్ చేసుకోవాలండి.
స్మూత్ పేస్ట్ చేయాలా?
పీసెస్ కట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి, తొందరగా అవుతుంది అనమాట.
తొందరగా మెదుగుతుంది.
కొంచెం లావు కోస్తే తొందరగా మెదగదు మనకు.
డైరెక్ట్ పచ్చిగా ఆలుగడ్డనే కట్ చేసి మిక్సీకి వేసుకోవాలి.
కట్ చేసి మిక్సీకి వేసి ఉడికియాల ఈ పేస్ట్.
ఫస్ట్ పచ్చిదే తీసుకోవాలి కదా.
ఫస్ట్ తీసుకునేది పచ్చిది. ఇక్కడ చూపి ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఆలుగడ్డలు నల్లగా కాకోకుండా ఉండడానికి అందులోకి సాల్ట్ అయితే తీసుకున్నానండి కొద్దిగా. ఈ ఆలుగడ్డలు కట్ చేసుకున్న ముక్కలు ఇందులోకి వేసుకుందాము. ఇలా అన్నీ కట్ చేసుకునేది అయితే అయిపోయిందండి. ఇందులోకి అయితే వాటర్లోకి అయితే వేస్తున్నాను. ఇంకా మనం ఇందులో పిండి పదార్థం అంతా పోయే వరకు బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా వాష్ చేసుకోవాలండి. ఒక మూడు నాలుగు సార్లు వాష్ చేసుకోవాలి. మనకు ఈ వాటర్ అనేది వైట్గా రావాలన్నమాట.
వాష్ చేసుకుంటే ఆలుగడ్డ కూడా వైట్ వస్తుంది కదా కలర్.
అవునా?
మళ్ళీ బాగా కనిపిస్తుంది చూడు నీకే బాగా చూడు కడిగినా.
ఇప్పుడైతే వాటర్ అయితే వంపేస్తున్నాను. చూడండి, ఇది నాలుగోసారి అయితే కడుక్కుంటున్నాను. ఇలా వైట్గా రావాలి వాటర్ అనేది మనకు.
అది కూడా చూపి ఆలుగడ్డ అప్పుడే కనిపిస్తుంది.
చూడండి, ఆలు కూడా చూడండి ఎంత వైట్ ఉందో.
వైట్గా వచ్చాడు.
ఇప్పుడు అన్ని వాటర్ అన్నీ బాగా వంపుకోవాలి, ఎక్కడ వాటర్ లేకుండా.
దాంట్లోకే పడిపోయి లేకుంటే ఏమవుతుంది?
ఏం అవసరం లేదు. మిక్సీ జార్లో వేసుకుందామండి ఆలుగడ్డ ముక్కల్ని. వేసుకొని వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి బాగా మెత్తగా. నాకైతే మిక్సీకి వేసుకున్న ఆలుగడ్డ పేస్ట్ అయితే చెంబుకైతే ఇంత అయిందండి. ఇంకా ఇదే ప్రకారం అయితే వాటర్ కూడా రెండు తీసుకోవాలండి, రెండు భాగాలు అయితే తీసుకోవాలి.
ఒకటి మీ పేస్ట్ అయితే రెండు వాటరా అట్లా.
ఇప్పుడు ఈ పేస్ట్ ముందుగా ఇందులోకి అయితే వేసుకుందాం. చూడండి, చెంబుకు తక్కువే తీసుకున్నాను వాటర్.
ఫస్ట్ ఆలుగడ్డ పేస్ట్, తర్వాత వాటర్ వేస్తుంది. ఇప్పుడు ఇంకా
రెండో చెంబు కూడా వేస్తున్నాను. మనం కరెక్ట్ ఒకటికి రెండు తీసుకోవాలండి. ఫుల్ అయిందంటే ఒకటి.
ఎంత అయితే అవుతుందో పేస్ట్ అంత డబల్ వాటర్ దానికి. రెండు రెండు చెమ్ములు. మనం ఏ దాంతో తీసుకుంటామో పేస్ట్ దానికి రెండు వాటర్ వేసుకోవాలి.
ఇలా వేసుకొని వాటర్ అంతా వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలైనా టైం పడుతుంది మనకి. బాగా పేస్ట్ ఉడకాలి. అది ఉడికే లోపల అయితే మనము చిల్లీ ఫ్లేక్స్ అయితే కావాలండి. ఇందులోకి ఎండుమిర్చి అయితే మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి చిక్కబడింది మనకి కొద్దిగా. అందులోకి ఒక స్పూన్ దాకా అయితే జీలకర్ర అయితే వేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేసి పెట్టుకున్న చిల్లీ ఫ్లేక్స్ అయితే వేస్తున్నానండి. ఈ చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర, సాల్ట్ వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. ఒక ఐదు నిమిషాలు కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ఇంకా vadiyalu అప్పడాలు అయితే పెట్టుకుందామండి. ఇంకా మిద్ది మీదకి అయితే వచ్చినామండి. ఇంకా అప్పడాలు అయితే వేస్తున్నాను. ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి.
కవర్ తీసుకొని వేస్తుందండి. కవర్ మీద అయితే బాగా ఈజీగా వస్తాయని, తొందరగా వస్తాయని
కవర్ మీద అయితేనే లేస్ వస్తాయి అన్నమాట. చీర మీద రావు ఇవి అప్పడాలు.
కరుచుకొని పోతాయి.
ఏ అప్పడాలు కానీ కవర్ మీద వేసుకుంటే బాగా వస్తాయండి ఈజీగా. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే పెట్టుకోవాలి. వేడి మీద మళ్ళీ పెట్టుకుంటే కవర్ అనేది ఇదైపోతుంది మనకు.
చల్లగా అయినాక పెట్టాల.
ఒక పది నిమిషాలు.
మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు.
చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్ద కావాలంటే
పెద్దగా వేసుకో. రెడ్ చిల్లీ వేసిన దానికి బాగా కనిపిస్తుంది కలర్.
పిల్లలు మనం పైన కారం వేస్తే తినరు కదా, దీంట్లోకి కలిపేస్తే సరిపోతుంది అనమాట. అట్లా చూడండి, ఇట్లా వేసుకొని స్పూన్తో కావాలంటే అనుకోవచ్చు, లేదంటే అలానే వదిలేయచ్చు.
అలానే వదిలేసినా అదే స్ప్రెడ్ అవుతుంది.
బాగా ఈవినింగ్ వరకు పెడితే బాగా ఆరిపోతాయి. లేదబ్బా అంటే ఒక రెండు రోజులు అలానే వదిలేస్తే ఇంకా బాగా లేసి వస్తాయండి మనకు అప్పడాలు.
దగ్గర దగ్గర వేసుకోకూడదండి, కొంచెం దూరమే ఉండాలి గ్యాప్. గ్యాప్ ఉంటే మనకి చాలా బాగా ఆరుతాయి తొందరగా. ఇంకా పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ ఆరిన తర్వాత అయితే మీకు చూపిస్తా.
రెండు ఆలుగడ్డలకు రెండు ఆలుగడ్డలకి ఇవి ఎన్ని అయినాయి కౌంట్ చేసి చూపిస్తా తర్వాత ఎన్ని అయినాయి. కౌంట్ చేసి చూపించాలి ఎన్ని అయినాయి అనేది.
ఎన్ని రెండు ఆలుగడ్డలు ఎన్ని అప్పడాలు అయితే అయినాయో చూపిస్తామండి. అయితే ఇప్పుడైతే ఇంకా పైన నుండి కిందకైతే తీసుకొని వచ్చానండి. చూడండి, ఇలా అంటే ఈజీగా వచ్చేస్తున్నాయి,
అలా ఇలా అనే లోపల కింద కవర్కి వచ్చేస్తున్నది.
ఊడొస్తున్నాయి ఈజీగా.
ఇట్లా కవర్ కింద చేయని ఇలా అంటే అయిపోయింది.
కింద వేలు వేలతో అనాలండి ఇలా.
అలా ఈజీగా ఎంత ఈజీగా వస్తుంది.
బాగా సల్పాగున్నాయి పేపర్ల పేపర్ అప్పడాలు, బియ్యం పిండి అప్పడాలు ఎట్లుంటాయి రావు కదా, అంత సల్పాగా ఉన్నాయండి.
పేపర్ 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 కాదు అట్లా ఉన్నాయి చూడండి. బియ్యం పిండి కానీ ఇట్లా రావు. అంత సల్పా ఉన్న పేపర్ అప్పడాలు.
కింద పడితే ఇరిగిపోతాయేమో అన్నట్లు ఉన్నాయి. చూడండి, అప్పడాలు అయితే తీయడం అయితే అయిపోయిందండి. నాకు ఇక్కడ రెండు ఆలుగడ్డలకి వందగా అయితే వంద లోపల అయితే వచ్చినాయండి. చూడండి, పేపర్ అప్పడాలాగా చాలా బాగా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసి చూపిస్తానండి మీకు ఎలా వచ్చినాయో. ఈ అప్పడాలు అయితే ఎక్కువసేపు ఎండకైతే ఎండాల్సిన అవసరం అయితే లేదండి. నేనైతే ఇవి కవర్ మీద వేసాక రెండు గంటలు రెండు గంటలు అయితే రెండు గంటల లోపల అయితే ఆరిపోయినాయండి. ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎక్కువ ఎండాల్సిన అవసరం అయితే లేదండి, మనకు ఇంట్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నా.
చూడండి, తొందరగా ఫ్రై అయిపోతుంది ఆయిల్లో మనకు.
సేమ్ పేపర్ అప్పడాలు వచ్చినట్లు వచ్చినాయి కదా. ఆ?
సేమ్ అలానే ఉన్నాయి, పేపర్ లాగే.
సేమ్ అలానే. ఆ.
పేపర్ అప్పడాలు ఎలా ఉంటాయో అలానే.
ఆ.
ఇంకా చూడండి, ఈ విధంగా అయితే వచ్చినాయి. ఫ్రై చేసుకున్నాక చూడండి, ఇలా అనే లోపల ఇలా ప్రెస్ చేసే లోపల ఇరుగు మనకు బాగా ఫ్రై అయినాయి. పేపర్ అప్పడాలాగా సేమ్ ఇంకా అలానే వచ్చినాయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.